పల్నాడు జిల్లా వాసవి సేవా సమితిల సమైక్య విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో వాసవి సేవా సమితి 30వ వసంతాల వేడుకలలో భాగంగా తయారు చేయించిన 5000 చేతి సంచులను నరసరావుపేట డిఎస్పి ఎం హనుమంతరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 30 సంవత్సరములుగా వాసవి సేవా సమితి వారు సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న, చైర్మన్ కూరపాటి లక్ష్మీ పూర్ణచంద్రరావు, కన్వీనర్ విడేల దుర్గాప్రసాద్, అయినవోలు కోటేశ్వరరావు, చీతిరాల కృష్ణారావు, చీమకుర్తి రాజా, బొగ్గవరపు బాబు, బూర్లగడ్డ మహేశ్వరరావు, మామిడి రాజకుమార్, వెలుగూరి రాధాకృష్ణమూర్తి, మణిదీప్, దేసు వెంకట రమేష్, చీతిరాల రాఘవేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
18 రూపాయలు పడుతుంది. వీలైతే మాత్రం 25 రూపాయలు తీసుకుంటాం.
మా చీతిరాల గురు పెద్దన్న గారు నాకు సుమారు 25 సంవత్సరాల నుంచి బాగా స్నేహితులు, మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. మంచి వ్యక్తి అంటే చాలా మంచి వ్యక్తి. వారు ఈ సొసైటీకి ఏదో ఒకటి చేయాలన్న తపంతో ఎప్పుడు ఉంటారు తప్ప సొసైటీ నుంచి ఏదో ఒకటి తీసుకోవాలన్న ఆలోచన ఎక్కడ ఏ క్వశ్చన్ ఉండదు. ఆయన ఫ్యామిలీ గురించి నాకు బాగా తెలుసు. అలాంటి మంచి వ్యక్తి ఈరోజు 30వ వసంతం అంటే పల్నాడు జిల్లా వాసవి సేవా సమితిల సమాఖ్య 30 వసంతాల వేడుకల సందర్భంగా ఈ బ్యాగ్స్ సుమారు ఒక 5,000 వేయించి ప్రజలకు ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా వారికి సంబంధించిన మెమంటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు నా చేతుల మీదుగా ఓపెన్ చేయించి వారి యొక్క సంస్థ ఈ దీనికి సహకరించినటువంటి అధ్యక్షులు ఉన్నారు, ఇక్కడ కన్వీనర్స్ అందరూ కూడా వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ఆధ్వర్యంలో వారిని ఎలాంటి ఎలిగేషన్స్ లేకుండా మరి 30 సంవత్సరాలు ఈ సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారంటే దాన్ని బట్టి వారి మంచితనం మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే కాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా నేను ఉన్నానంటూ ముందుకు వస్తారు పెద్దన్న గారు. వారిని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఒకసారి నేను ఆయన్ని సత్కరించుకుంటున్నాను. నాకు బాధ్యత కూడా.
పల్నాడు జిల్లా వాసవి సేవా సమితుల సమైక్య విద్యానిధి కమిటీ తరఫున విజయదశమి శుభాకాంక్షలు. మరి మన ప్రియతమ నాయకుడు, గౌరవనీయులు, పెద్దలు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొణిజేటి రోశయ్య గారు అమృత హస్తాలతో స్థాపించిన వాసవి సేవా సమితి ఇప్పటికీ 30 సంవత్సరాలు, 30 వసంతాలు పూర్తి చేసుకుంది. మరి ఈ 30 సంవత్సరాల నుంచి మన వ్యవస్థాపక అధ్యక్షులుగా మన చీతిరాల గురుపెద్దన్న గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, మరి ప్రస్తుతం ఉన్న అధ్యక్షులు, ఆ కమిటీ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు అద్భుతంగా చేశారు. అదేవిధంగా ఈ వాసవి సేవా సమితి సమైక్య విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్లాస్టిక్ సంచులు నివారణ కోసం మరి చేతి సంచులను మన స్థానిక డిఎస్పి గారు ఎం హనుమంతరావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం మా అందరికీ సంతోషకరం. అలానే ఈ కార్యక్రమానికి మరి సహకరించిన దాతలు దేవిశెట్టి నరసింహారావు గారు, కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం గారు, కొల్లిపర కాశీ విశ్వనాథం గారు, ఆవుల నారపరెడ్డి గారు, బోర్లగడ్డ మహేశ్వరరావు గారు, చిన్ని వెంకట శ్రీనివాసరావు గారు, కపలవాయి లక్ష్మీ గురునాథం గారు, బొగ్గవరపు వెంకటనారాయణ గారు, బాబు గారు. మరి వీళ్ళంతా వీళ్ళ సహకారంతో 5000 బ్యాగులు ప్రింటింగ్ చేసి ప్లాస్టిక్ సంచుల్ని నిర్మూలించడం కోసం మరి చేతి సంచులను ఈరోజు ఆవిష్కరించాం. దీనికి కన్వీనర్లుగా విడియాల దుర్గాప్రసాద్ గారు, అయినవోలు కోటేశ్వరరావు గారు, చీతిరాల కృష్ణారావు గారు మరి వీటి కన్వీనర్లుగా ఉండి దిగ్విజయంగా ఈ బ్యాగులు కొట్టించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఆర్యవైశ్య పెద్దలకు, మరి దాతలకు, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.